హాయ్ ఫ్రెండ్స్, రోజుకు ఒక మంచి మాట కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆనందం మన సొంతం పదో రోజులోకి ప్రవేశిస్తున్నాం. ఈరోజు ఉన్నటువంటి ప్రశ్న ఏంటంటే, నేను దేవుణ్ణి కలవాలనుకుంటున్నాను, ఎవరైనా నాకు అవకాశం కల్పిస్తారా అనేటువంటి ప్రశ్న. దేవుణ్ణి ఎందుకు కలవాలనుకుంటున్నారు అనేది ముందు తెలుసుకోవాలి. అసలు ఆ దేవుడితో అపాయింట్మెంట్ ఎందుకు? ఏదైనా వరం కోరుకోవటానికా? అందుకే అయితే మీరు దేవుణ్ణి కలిసేంత అర్హత ఇంకా సంపాదించుకోలేదు అని అనుకోవాలి. దేవుణ్ణి మీతో కల్పించగలనా అనే ప్రశ్నకు ముందు అసలు మీరు దేవుడి గురించి మునుపున్న మీకున్నటువంటి అభిప్రాయాలని, భావాలని పక్కకు పెట్టాలి. లేకపోతే టీవీల్లోనూ చిత్రపటాల్లోనూ చూసినటువంటి దేవుడి ఆకారాలు మీ మనసులో ముద్రితమైపోయి మీరు నిజంగా దేవుని చూసినా కలిసినా గుర్తించలేరు. అప్పుడు అంటారు, అసలు నేను అసలు చూడనే లేదే అని. అందుకే ముందుగా మీ అర్హతను పెంచుకోండి, అందుకు సిద్ధం కావాలి. దేవుడిని కలవాలనుకునే వ్యక్తితో నిజంగా దాహం ఉందా అని ప్రశ్నించుకోండి. జగజ్జేత అలెగ్జాండర్ గురించి ఒక కథ మనకు తెలుసు. ఓ ఎడారి గుండా ప్రయాణిస్తున్నప్పుడు విపరీతమైనటువంటి దాహం వేసింది. ఎక్కడా గుక్కడ నీళ్లు కూడా దొరకవు. అప్పుడు అంటాడు, ఓ గ్లాసుడు మంచినీళ్లు ఎవరైనా ఇస్తే వాళ్ళకి తన రాజ్యం మొత్తం ఇచ్చేస్తా అని చెప్తుంటాడు. మరి మనలో అటువంటి దాహం తలెత్తిందా? మనలో దేవుని చూడాలనే దాహమైనా ఉండాలి, లేదా దైవం పట్ల అమితమైనటువంటి ప్రేమైనా ఉండాలి. దైవం పట్ల మనకు ప్రేమ ఉంటే మనకు ప్రతి వ్యక్తిలోనూ దేవుడు కనిపిస్తూనే ఉంటాడు. ఆ స్థాయి ప్రేమ మనలో లేకపోతే ఆ ప్రేమను పొందగలిగే మనోబలాన్ని సాధించేందుకే ప్రయత్నించాలి. దాహం, ప్రేమ లేదా ప్రయత్నం, ఈ మూడింటిలో ఏదో ఒకటి దేవుణ్ణి కలవాలంటే తప్పనిసరిగా ఉండాల్సింది. ఎవరైనా రోగి ఓ డాక్టర్ అపాయింట్మెంట్ అడిగారనుకోండి, మీకు అపాయింట్మెంట్ ఇస్తాం, కానీ మొదట మీ రోగం ఏమిటో చెప్పండి, ఒకవేళ చికిత్స అవసరమైతే చేయించుకుంటారా అని ముందే రోగిని అడుగుతారు కదా. ఇదంతా ఎందుకంటే తర్వాత మీరు మనసు మార్చుకొని నేను ఇంజెక్షన్ తీసుకోను, చేదు మందులు నాకు నచ్చవు, ఓ ఆయింట్మెంట్ వాసన పడటం ఉందో అని ఇలాంటి మాటలు మాట్లాడకుండా ఉండటం కోసమే. అందుకే అపాయింట్మెంట్ కోసం నింపే కాగితంలో మీరు చికిత్స చేయించుకోవడానికి సిద్ధమేనా అని తప్పనిసరిగా అడుగుతారు. ప్రకృతి వైద్యంలో అయితే ఈ చికిత్సా విధానం గురించి రోగికి అంతా ముందే చెప్తారు. తను దానికి సిద్ధమేనా అని కూడా అడుగుతారు. ఎందుకంటే చికిత్సలో భాగంగా రోగి శరీరానికి బాగా బురద పూసేస్తారు.
మరి ఆ రోగికి మట్టి ఇష్టం లేకపోతే ఆ చికిత్సని తట్టుకోలేడు కదా. మట్టి అదొక రకమైన వాసన ఇస్తుంది. దాన్ని నాకెందుకు పూస్తున్నారని అడిగితే ఇక చికిత్స ఏం చేయించుకుంటాడు? ఈ మధ్యనే నేను మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమంలో నేను నా భార్య ఒక పదిహేను రోజులు కోర్సుకి వెళ్ళాం. మరి ఆ ప్రకృతి వైద్యంలో మట్టి స్నానం, తొట్టి స్నానం, తర్వాత ఆ వేపాకుతోటి వేపాకు రసం పూసి దాంతో స్నానం చేస్తుంటారు. అదేవిధంగా అరిటాకులు చుట్టూ కప్పేసి ఒక పదిహేను నిమిషాలు ఎండలో పడుకోబెట్టి ఆ తర్వాత స్నానం చేయిస్తుంటారు. ఇట్లా రకరకాలటువంటి మరి ఆ ప్రకృతి చికిత్సలో ఎన్నో అటువంటి విషయాలు కూడా మేము అనుభవపూర్వకంగా పొందాం. అది ఇలాగే వైద్యుడు అన్ని విషయాల్లో రోగి యొక్క సంసిద్ధతను గమనించాలి. మరి ఇదే విధంగా దేవుడితో అపాయింట్మెంట్ అడిగే ముందు సాధకుడి సంసిద్ధతను పరీక్షించాలి. దైవాన్ని పొందేందుకు అతడు అర్హుడో కాదో చూడాలి. అర్హత లేకపోతే ముందుగా అర్హత పొందేలా చూడాలి. ఇదే కాకుండా అసలు దేవుణ్ణి ఎందుకు కలవాలనుకుంటున్నారో తెలుసుకోవాలి ముందు. ఏదైనా వరం కోసమైతే మాత్రం ఎట్టి పరిస్థితులు మీకు అపాయింట్మెంట్ లభించదండి. మనిషి దేవుడి గురించి రకరకాల అభిప్రాయాలు ఏర్పరచుకుంటాడు. ఈ అభిప్రాయాలన్నీ సినిమాలు చూసో, టీవీల్లో చూసో, లేదా దేవుడి కథలు చదివో ఏర్పరచుకున్నవే. దేవుడిని కలిస్తే వరాలు పొందొచ్చు అని అనుకుంటే మాత్రం చాలా పొరపాటు. వాస్తవం ఏంటంటే వరాలు ఇవ్వటం కోసం దేవుడు ప్రత్యక్షమవడు. నిజంగా దేవుడు ప్రత్యక్షమైనప్పుడు ఆదేశిస్తాడు. ఆ తర్వాత మనం ఆ దేవుని ఆదేశం ప్రకారం నడుచుకోవాల్సిందే. అందుకు మనం సిద్ధమైతే మరి మనం కూడా దేవుడి అపాయింట్మెంట్ అడగవచ్చు. అలాగే అసలు ఈ ప్రపంచంలో దేవుడు ఉంటే ఎందుకు కనిపించడని కొందరు ప్రశ్నిస్తుంటారు. మనం చూడలేకపోయినంత మాత్రాన దేవుడు లేడని అనలేం కదా. ఎవరో బుర్కా ధరించి పెడుతున్నారు ఆ రోడ్డు మీదుగా. ఒక కుర్రాడు చూసి, అరే ఖాళీ బుర్కా నడుస్తుందే అని చెప్పి అరుస్తున్నాడు. ఒరే బాబు, బుర్కా ఎలా ఎలా నడుస్తుందిరా, దాని లోపల ఎవరో ఉన్నారు అని మనం చెప్తాం. కానీ లోపల ఎవరైనా ఉంటే కనపడాలి కదా, ఎవరు కనపట్టలేదు కదా అంటాడు ఆ కుర్రాడు. బాబు, నీకెవరు కనిపించినంత మాత్రాన లోపల ఎవరూ లేరని ఎలా అనుకుంటావు? ఖాళీ బుర్కాలు నడవు కదా ఎక్కడైనా. కాబట్టి లోపల మనిషి ఉన్నాడు, నీకు కనిపించటంలా అంతే అని మనం చెప్తూ ఉంటాం.
మరి అదేవిధంగా ఇక్కడ మన శరీరమే దేవుడి యొక్క బుర్కా. దేవుడు లేకపోతే మన శరీరం నడవలేదు. శరీరాన్ని చూసినప్పుడల్లా అందులో దేవుడున్నాడని తెలుసుకోవాల్సిందే. అందుకే శరీరం నడవగలుగుతుంది, నవ్వగలుగుతుంది, మాట్లాడగలుగుతుంది, బ్రతకగలుగుతుంది. మనిషి దేవుణ్ణి చూడలేడు కాబట్టే అతడిలో ఈ ప్రశ్న తలెత్తుంది. పాలలో వెన్న ఉందా అని అడగటం ఎలాంటిదో ఊహించండి. పాలలో వెన్న కనిపిస్తుందా? ఎవరికీ కనపడదు. అలా అని మరి ఆ పాలలో వెన్న లేదని ఎవరైనా చెప్తారా? అనలేరు. అలా పాలలోని వెన్నను బయటికి తీయాలంటే దానికి ఒక పద్ధతి కూడా ఉంటుంది. దాన్ని పాటిస్తే వెన్నని వెలికి తీయచ్చు. ఈ విధంగానే దేవుడు సులువుగా కనపడడు. ఆయన చూడాలంటే అందుకు తగ్గ ఎన్నో పనులు కూడా చేయాలి. దేవుడు ఉంటే ఆయన ఉనికిపై మనకెందుకు విశ్వాసం కలగటం లేదు అని కొంతమంది అనుకుంటారు. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక సమయంలో తలెత్తే ముఖ్యమైన ప్రశ్నే ఇది. మనిషి మనసు ఎక్కువ భావన అనే ప్రధానికి ప్రాముఖ్యతనివ్వటానికి అలవాటు పడింది. దేవుడున్నట్లుగా నేను భావించటం లేదు. నేను దేన్నైనా అనుభూతి చెందితేనే దేవుడున్నట్లుగా నమ్ముతాను. స్వర్గం నుంచి పూలవాన కురిస్తే దేవుడున్నట్లుగా భావిస్తాను అని అంటుంటారు కొంతమంది నాలాంటి వారు. మనం ఉపయోగిస్తున్న కొలత బద్దే మనం ఉపయోగిస్తున్న కొలబద్దే తప్పు. పైగా దాని మీద ఏమాత్రం సందేహం ఉండదు. నేను భావించాలి అనేదే తప్పు పద్ధతి. ఈ పద్ధతి ద్వారా దేవుణ్ణి చూడలేం. మనం మన చేతి మీద దేవుడని రాసుకున్నామనుకోండి, ఆ తర్వాత మన కళ్ళజోడు తీసి పక్కన పెడతాం. అప్పుడు అనుకుంటాం, అరే నాకు దేవుడు కనపట్టలేదే, నాకు దేవుడు ఎందుకు కనపట్టలేదు అని ఎంతో గగ్గోలు పెడతాం. ఇలాగే మరి జనమందరిలో కూడా నాలో ఎందుకు దేవుడున్నాడు, నాలో ఎందుకు దేవుడున్నాడన్న భావన కలగటంలా అని అడుగుతుంటారు. అలాంటి వాళ్ళకి మనం సమాధానం ఏంటంటే, ముందుగా నీ కళ్ళజోడు పెట్టుకో, ఆర్తితో చేతులు చాసు, జ్ఞాన నేత్రాలను తెరువు, అంతర్దృష్టితో నీలోకి నువ్వు చూసుకో అని చెప్పాలి. మన లోపలికి దృష్టి పోనిస్తేనే మనం ఆ దేవుని చూడాలనుకునే తప్పనిసరిగా చూడగలం. ఇది ఒక్కటే పద్ధతి. మరి అందుకు మార్గం ఒకే ఒక్కటి మనందరికీ తెలుసు. నిత్యం చెబుతున్నది చేస్తున్నది అదే ధ్యానం, ధ్యానం, ధ్యానం. ఓ కళ్ళు లేనటువంటి స్వర్ణకారుడు ఉన్నాడు అనుకోండి. అతడు పూల అందాన్ని అనుభూతి చెందాలనుకున్నాడు. తన బా బంగారం గీటురాయిని తీసుకొని తోటలోకి వెళ్ళాడు.
ప్రతి పువ్వుని తన గీటురాయితో రుద్ది అది అందంగా ఉందో లేదో అని పరీక్షించసాగాడు. అది చూసిన తర్వాత మనందరం కూడా ఏమంటాం? ముందు ఆ గీటురాయిని పారేయి, దాంతో మొత్తం తోటనంతా పాడు చేసావు కదయ్యా, అందుకోసం వెతికే ప్రయత్నంలో <clears throat> నువ్వు మొత్తం పూలనే పాడు చేస్తున్నావు, అందం చూసే పద్ధతి ఇది కాదు అని మనం చెప్తాం కదా. ఇదే విధంగా దేవుడిని చూడాలనుకునే పద్ధతి సరైనది కాదని మనిషి తెలుసుకోవాలి. తన అజ్ఞానాన్ని మనిషి ఒప్పుకోడు. లోపం మన దృష్టిలో ఉందనే అంటాడు, కానీ లోపం మన దృష్టిలోనే ఉందంటే కాదంటాడు. పైగా దేవుడు ఉనికినే సందేహిస్తాడు. మనకెందుకు దేవుడున్నాడన్న భావన విశ్వాసం కలగటలేదని ఇంకా ఎదురు ప్రశ్న అడుగుతుంటాడు. ఈ విధంగా దేవుని చూడదలిస్తే మాత్రం అది ఎప్పటికీ సాధ్యం కాదని, దైవం గురించిన అవగాహన అతనికి ఎప్పటికీ కలగదని మనందరం తెలుసుకోవాలి. సరైన పద్ధతి తెలుసుకోవాలంటే ముందుగా మనల్ని మనం చూసుకోవాలి. మనిషిలోని ప్రధాన లోపం ఇదే. తన కళ్ళజోడు ద్వారా చూస్తే దేవుడు ఎలా ఉంటాడో తెలుసుకోవాలనుకుంటాడు. రాముడి పేరు తెలుసుకోగానే మన కళ్ళకి టీవీ సీరియల్లో రాముడిగా నటించినటువంటి ఏ ఎన్టీఆర్ రూపం స్ఫురిస్తుంటుంది. రాముడంటే ఇలాగే ఉంటాడు, మరోలా కాదు అని మనం అనుకుంటాం. మరి దేవుణ్ణి అలాగే చూడాలనుకుంటే మాత్రం మనకి ఎప్పటికీ కనపడ్డు. దేవుణ్ణి చూడాలని మనసు కోరుకుంటుంది. అయితే దైవానికి ఒక స్పష్టమైన భౌతిక రూపం ఉండదన్న అవగాహన మన మనసుకి కలగాలి, మనం అర్థం చేసుకోవాలి. మరి ఈరోజు ఈ సత్యాన్ని ఇంతటితో విరమించుకుందాం. తిరిగి మరొక సత్యం ద్వారా రేపు కలుసుకుందాం. ఓకే, ఇట్లు మీ Ramireddy Manasa Sarovaram. Thank you, thank you, thank you.